అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఒకవైపు pahalgam ఉగ్రదాడిపైన భారత్ పోరు కొనసాగిస్తుంటే మరొక వైపు ఇంటి దొంగలు మన రహస్య సమాచారాన్ని దాయాది దేశం పాకిస్తాన్కు చేరవేస్తున్నారు. దీంతో ఇద్దరు వ్యక్తులను పంజాబ్లో అరెస్టు చేశారు. అమృత్సర్కు చెందిన పాలక్ షేర్ మసీహ్, నూర్ మసీహులను భారత సైన్యం రహస్య సమాచారాన్ని పాకిస్తాన్కు అందజేస్తున్నారని దర్యాప్తులో తేలడంతో అమృత్సర్ రూరల్ పోలీసులు వాళ్లను అరెస్టు చేశారు. ఆ ఇద్దరు ఇంటి దొంగలు పాకిస్తాన్లోని ఇంటెలిజెన్స్ ఆపరేటివ్లతో టచ్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రాథమిక దర్యాప్తు సమాచారం ప్రకారం హర్ప్రీత్ సింగ్ అలియాస్ పిట్టు అలియాస్ హ్యాపీ సూచనల మేరకు వీరు పనిచేస్తున్నట్టుగా తేలింది. ప్రస్తుతం హర్ప్రీత్ సింగ్ అమృత్సర్ జైల్లో ఉన్నాడు. అరెస్టైన నిందితుల దగ్గర అత్యంత సున్నితమైన విజువల్స్తో పాటు డేటా ఉన్నట్లుగా పోలీసులు పేర్కొన్నారు. అధికార రహస్యాల చట్టం కింద వీరిపై కేసులు పెట్టారు. దర్యాప్తు ముందుకు సాగే కొద్దీ మరిన్ని అరెస్టులు ఉండవచ్చని పోలీసులు చెబుతున్నారు. అమృత్సర్లోని కంటోన్మెంట్ ఏరియాతో పాటు ఎయిర్ బేస్కు సంబంధించిన పలు చిత్రాలను సైతం వీరు పాకిస్తాన్కి అధికారులకు అందజేసినట్లుగా తమ విచారణలో వెల్లడైందని పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. నిందితులు ఇద్దరి పేర్లు పాలక్ షేర్ మషీహ్, సూరాజ్ మషీహ్ అని వెల్లడించారు. జాతీయ భద్రతకు హాని కలిగించే విధంగా హై సెక్యూరిటీ విజువల్స్తో పాటు పలు కీలక వివరాలను శత్రుదేశపు నిఘా వర్గాలకు అందించినట్లుగా ఈ విచారణలో తేలిందన్నారు. అధికారిక రహస్యాల చట్టం కింద వారిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు ఉన్నతాధికారులు వివరించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.